ఏదైతే పదిహేను రోజుల క్రితం ఈ ప్రాంతంలో ఒక దర్ఘటన జరిగిందో రాయవరం మండలం రాయవరం గ్రామానికి సంబంధించి లక్ష్మీ గణపతి ఫైర్ వర్క్స్లో పేరులు సంభవించడం అక్కడికక్కడ ఘటనలో ఆరుగురు మరణించడం తదుపరి నలుగురు ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మరణించడం కూడా జరిగింది దురదృష్టాశ్చత్వ మృతుల్లో యజమాని ఎరువంటి చంద్రబాబు గారు కూడా ఉండడం మరి అప్పటికప్పుడు నేను కానీ నాతో పాటు మండపేట శాసనసభ్యులు వీళ్ళ విద్య కానీ వెంటనే ఆ కార్యక్రమంలో తీసుకు వెళ్ళడం అక్కడ సహాయ చేతుల్లో పాల్గొనడం ముఖ్యమంత్రి గారికి తెలియజేయడం వెంటనే ముఖ్యమంత్రి గారు కూడా స్పందించి పుట్టాహుట్టిన హోంమంత్రి గారిని సంఘటనా స్థలానికి పంపించడం మానసీమ జిల్లా కలెక్టర్ గారు అదేవిధంగా ఎస్పీ గారు మిగిలిన ఐసీ గారు మిగిలిన అధికారులందరూ కూడా రావడం ట్టిన ఇక్కడ జరిగిన సంఘటన పైన ప్రభుత్వం కూడా స్పందించడం జరిగింది ఈ ప్రమాదం ఏ విధంగా జరిగింది అనే దానిపైన ప్రాథమికంగా సమాచారం చూస్తే ఎటువంటి తప్పితం కనిపించిన పరిస్థితి కూడా కనిపించింది అటువంటి పరిస్థితుల్లో వీరికి ఎక్స్ప్రేషన్ ఏ విధంగా ఇవ్వాలనే దానిపై కూడా చర్చ నడిచింది ఆ సందర్భంలో ఒక టూ మెన్ కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ ప్రిన్సిపల్ సెక్రటరీ గారు సురేష్ కుమార్ గారు అదేవిధంగా ఏకలఐసి రవికృష్ణ గారిందరినీ పంపిస్తారు ఏదైతే ప్రధానమంత్రి గారు మన పదహారవ తేదీన కర్నూలు రావడంలో ఈ బృందం ఇక్కడికి రావడం ఆలస్యమైంది వచ్చి ఈరోజు నివేదిక ఇవ్వగానే ముఖ్యమంత్రి గారు వృత్తులకి ఒకరికి పది పదిహేను లక్షల రూపాయలు చొప్పున పరిహారం ప్రకటించడం జరిగింది కింద నాలుగు రోజులు ఆలస్యమైన డబ్బు రీతిన ముఖ్యమంత్రి గారు పరిహారం అందజేశారు వారికి హృదయపూర్వకంగా మృతుల కుటుంబాల తరఫున ముఖ్యంగా ఇందులో బాధిత కుటుంబాలు ఎక్కువగా అనపతి నియోజకవర్గలు కాబట్టి అనపతిని మండపేట రెండు నియోజకవర్గాల ప్రజానికరఫున కూడా ముఖ్యమంత్రి గారి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నారు అదేవిధంగా ఈ పరిహారం అందజేయడంలో నాతో పాటుగా మండపేట శాసనసభ్యులు వేముడు జోగేశ్వరావు గారు అదేవిధంగా కార్మిక శాఖ మంత్రి సుభాష్ గారు భూ మంత్రి గారు అందరూ కూడా ముఖ్యమంత్రి గారిని ఒప్పేసడంలో తీవ్రంగా కృషి చేసేటప్పుడు వారందరికీ కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటా మరి ఏదైనా సంఘటన జరిగినప్పుడు ఒక దురదృష్టకరమైన సంఘటన జరిగినప్పుడు ఆ దురదృష్టకర సంఘటన సానుకూల వైపరితో ఆలోచన చేసి వారికి న్యాయం చేయడానికి ప్రయత్నం చేయాలి అటువంటి ప్రయత్నమే మొదటి రోజు నుంచి చేస్తాము సహాయక చర్యల దగ్గర నుంచి ఈ రోజు వరకు అదే ప్రయత్నం జరుగుతూ ఉంది కానీ మధ్యలో కొంతమంది పార్ట్ టైం రాజకీయవేత్తలు ఇది రాజకీయం చేయడానికి ప్రయత్నం చేశారు వారికి విషయ అవగాహన శూన్యం వారికి పరిహారం ఏ విధంగా ఇస్తారు జ్యుడిషియల్ ఎంక్వైరీలు ఏ విధంగా జరుగుతాయి మెజిస్ట్రీ ఎంక్వైరీలు ఏ విధంగా జరుగుతాయి డిపార్ట్మెంటల్ ఎంక్వైరీలు ఏ విధంగా జరుగుతాయి దానిపైన ఎటువంటి అవగాహన లేకుండా ఏదో ఒక విధంగా పాపులారిటీ సంపాది సంపాదించాలనే ఉద్దేశంతో ఇటువంటి హృదయ విధారక సంఘటనను కూడా రాజకీయం కోసం ఉపయోగించుకోవడానికి ప్రయత్నించుకునేది చాలా దురదృష్టకరమైన పరిణామం ఎవరు ఎటువంటి విమర్శలు చేసినా ఎటువంటి వ్యాఖ్యలు చేసినా మేమంతా సమయం పాటించాం తప్పనిసరిగా ఆ కుటుంబాలకి న్యాయం జరగాలనే ఏకైక లక్ష్యంతో అటు జోగేశ్రావు గారు కానీ నేను కానీ ముందుకు వెళ్ళి మాతో పాటుగా ఇది ఏదైతే ఇవాళ పరిహారం అందిస్తా ఉన్నారో అది కార్మిక శాఖ తరఫున అందించడం జరుగుతూ ఉన్నాం కార్మిక శాఖ తరపు నుంచి ఈ పరిహారం అందించడంలో సుభాష్ గారు కూడా విశేషంగా కృషి చేస్తున్నారు వారి అందరికీ హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మరి అనితి గారు కూడా ఈరోజు ముఖ్యమంత్రి గారిని ఉపస్థంలో ప్రధాన పాత్ర పోషించారు అదేవిధంగా ముఖ్యమంత్రి గారి కార్యదర్శి ప్రధాన కార్యదర్శి ముద్దాడు రవిచంద్ర గారు కూడా ఈ ఉపయోగంలో ప్రధాన పాదం చేశారు అందరికీ పేరు పేరున హృదయపూర్వక తెలియజేసుకుంటూ అదేవిధంగా ఏదైతే యాజమాన్యం నడుపుని కూడా వారు కొంత నష్టపరికారం ఇవ్వడం కోసం వారు కూడా ఆలోచన చేస్తూ ఉన్నారు వారిని కూడా కలుపుకొని మొత్తం వారికి ప్రయత్నించడం భవిష్యత్తులో కూడా వారి కుటుంబాలను ఆదుకునే విధంగా అందులో ఒక కుటుంబం అయితే తల్లిని తండ్రి నిన్నే కోల్పోయిన ఉన్నారు వారిని ఏ విధంగా ఫోర్లో ఆదుకునే దిశగా కూడా ప్రయత్నం చేస్తాం అన్ని విధాలుగా కుటుంబానికి ఆదుకోవడానికి దయించి ఇప్పటికైనా ప్రతిపక్ష నేతలకి చెప్పేది ఈ పార్ట్ టైం రాజకీయాలు వదిలి ప్రతిదాన్ని విమర్శలు చేసే విధానానికి వదిలి సానుకూల దృక్పథంతో రాజకీయాలు చేయమని సద్విమర్శలు చేయమని విజ్ఞప్తి చేసుకుంటూ ముఖ్యమంత్రి గారికి అదేవిధంగా ಪ್ರಭುತ್ವಾ ಮರೊಕಮಾರು ಹೃದಯಪೂರ್ವಕೊಂಡು ಸರ್